నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో లైన్గా క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయన్నమాట నేత్రకి.
నేత్ర
సో మండే రోజు అయితే ఎగ్జామ్ ఉండింది ఆఫ్టర్నూన్ వరకు, 12 వరకు. సో 12 తర్వాత నెక్స్ట్ డే థర్స్డే వరకు హాలిడే ఉందన్నమాట. సో ఏదైనా చిన్న ప్లాన్ వేద్దామని మేమైతే ఒక లాంగ్ ట్రిప్కి అయితే వెళ్తున్నాము. సో ప్రస్తుతానికైతే ఏం అనుకోవట్లేదు, ఫస్ట్ ఒక డెస్టినేషన్ అయితే అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మేము భద్రాచలం అయితే అనుకున్నాము.
హాయ్
సో అక్కడ నుంచి ఎలా జరిగింది నా ప్లాన్, ఎలా స్మాల్ ట్రిప్ నుంచి లాంగ్ ట్రిప్కి ఎలా మారిపోయిందో మీరే చూసేయండి.
ఏమండి హాయ్. నేత్ర పడుతుంది
సో ఆఫ్టర్నూన్ అయితే మేము స్టార్ట్ అయిపోయాం అనమాట.
నేను తీసుకోయా.
వానికి
నేత్రకి 12 వరకు స్కూలు, అలాగే ధన్విన్కి కూడా 12, 12:30కి అనమాట. సో పిల్లలు వచ్చేసరికి 12:30, 1 అలా అయింది. సో మేమంతా మళ్ళీ రెడీ అయిపోయి మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి 2 అయ్యిందనమాట. సో తర్వాత లాంగ్ జర్నీ తర్వాత ఒక దగ్గర వాష్రూమ్స్ కోసం అయితే ఆపాము పెట్రోల్ పంప్లో. సో అక్కడ నుంచి డైరెక్ట్ మళ్ళీ ఇంకా భద్రాచలంలోనే ఆపనమాట. సో భద్రాచలం వచ్చేసిందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేత్ర
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
టైం 9 o'clock అవుతుంది. ఫైనల్ ఇప్పుడు భద్రాచలం వచ్చి మా రూమ్. దాన్ని ఏమి సోప్ ఇచ్చారు వాళ్ళు, సోప్ చిన్న సోప్స్ ఇచ్చి సోపా. అయ్యో మా లగేజ్ చూడండి.
ఇది నాకు నేత్ర బేట.
ఏడు మా ధన్వి చూడు సోప్ ఓపెన్ చేసిండు. నాన్న రేపు మార్నింగ్ కావాలి.
పోతే రూమ్స్ దొరకవేమో అనుకున్నాం, బట్ మేము 9 o'clock కల్లా వెళ్ళిపోయాం అనమాట. సో ఫస్ట్ అయితే రూమ్ తీసేసుకుని తర్వాత డిన్నర్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ డిన్నర్ చాలా బాగుంటుంది అంటే ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, మాకు అందరికీ బాగా నచ్చింది.
నేత్ర, ధన్విన్, ధన్విన్ హాయ్. అబ్బా ఏడుకొచ్చినావు, ఏడుకొచ్చినావు, ఏడుకొచ్చినావు? నేత్ర హాయ్.
కల్కి హోటల్ చిట్టి కబులు I love you.
A flying కిషి, flying.
ఫుడ్ బాగుందని చెప్పాను కానీ హోటల్ పేరు చెప్పలేదు కదా. సో హోటల్ శ్రీ కల్కి అండి, ఇది ఆర్యవైశ్య భోజనము. సో మీల్స్ అనమాట. సో చాలా బాగుంది. ఎవరైనా భద్రాచలం వెళ్తే మాత్రం ఖచ్చితంగా తినండి, ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే ఫుల్ ప్లాన్ ఉందన్నమాట, ఫుల్ డే.
ఏం కాదు.
సో మార్నింగ్ లేచి దర్శనం చేసుకోవాలి, అలాగే పాపికొండలు కూడా వెళ్ళాలన్నమాట. సో అందుకే మేము మార్నింగ్ 5:30కే లేచి అందరం రెడీ అయిపోయాము. అందరం రెడీ అయ్యేసరికి 7 అయిందనమాట.
నేత్ర హాయ్.
సో మా పాపికొండలు వెళ్ళాల్సిన బోట్కి ఇంకా టైం ఉంది, 8:30 అనమాట.
నేత్ర
సో 8:30 నుంచి 8:30కి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఆటో.
ఎంత?
సో ఆలోపు మేము దర్శనం చేసుకుందామని వెళ్ళామన్నమాట. సో లక్కీలీ ఆ రోజు మాకు దర్శనం చాలా తొందరగా జరిగిందనమాట. మేమైతే అసలు ఆ 1 అవర్లో దర్శనం జరుగుతుందో లేదో, లేకపోతే మేము ఆటో మిస్ అయిపోతాం, మేము పాపికొండలు మిస్ అవుతుండొచ్చు అనుకున్నాం అనమాట. సో మేము ఆల్రెడీ ముందే టికెట్ బుక్ చేసుకున్నాం పాపికొండలకి. సో మళ్ళీ అది మిస్ అయిపోతే మళ్ళీ బోట్ సడన్గా అప్పుడే అప్పటి మనము బుక్ చేసుకోలేమన్నమాట. సో అది కొంచెం లోపల భయం అయితే ఉండే. బట్ లక్కీలీ మాకు ఆ రోజు దర్శనం అయితే మంచిగా జరిగిందనమాట. సో 1 అవర్లోనే జరిగింది. మేము మళ్ళీ కరెక్ట్ టైంకి 8:30కి అయితే వచ్చేసామన్నమాట బోట్ ఎక్కడైతే మా ఆటో స్టార్ట్ అవుతుందో. సో దర్శనం చాలా బాగా జరిగింది. హాలిడేస్ కాబట్టి చాలా చాలా మంది మాలాగానే ప్లాన్ చేసుకొని వచ్చి ఉంటారు, ఎందుకంటే ఆ రోజు ఫుల్ పబ్లిక్ ఉందన్నమాట. సో మార్నింగ్ మేము చాలా పబ్లిక్ ఉంది అని అనుకున్నాం, బట్ ఈవినింగ్కి అయితే చాలా చాలా ఇంకా రష్ ఎక్కువైపోయింది అనమాట.
ఫోటోవా?
సో మేము ఆ రోజు నిజంగా మార్నింగ్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది అయింది, లేకుంటే అసలు మాకు దర్శనం చేసుకోవడానికి చాలా టైం పడుతుండే. బట్ ఆ రోజు లక్కీలీ మాకు 1 అవర్లో అయితే దర్శనం జరిగింది. మామూలుగా అయితే 1 అవర్ కూడా పట్టదు, కానీ ఆ రోజు పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల మార్నింగ్ నుంచే భక్తులు రావడం వల్ల మాకు కొంచెం లేట్ అయిందనమాట. బట్ 1 to 1.5 hour అలా జరిగింది.
చాలా
బట్ ఎగ్జాక్ట్ టైంకి అయితే మేము దర్శనం అయిపోయింది. అలాగే ఎగ్జాక్ట్ టైంకి మేమైతే బోట్ హరిత బోట్ అక్కడికైతే వెళ్ళాం. అయితే ఎక్కడైతే మా ఆటో అయితే వెయిట్ చేస్తుందో అక్కడికైతే వెళ్ళామన్నమాట. దర్శనం చెప్పాలంటే నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. గుడి చాలా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ గుడి చూస్తున్నంతసేపు నాకు శ్రీరామదాస్ మూవీ మొత్తము ఇలా తిరుగుతూ ఉండింది అనమాట.
నేత్రా.
చూస్తున్నారు కదా నాకు ఎందుకు భయమైంది, అసలు టైంకి వెళ్తామో లేదో అనుకున్నా చెప్పాను కదా. సో ఇది ఇంత పబ్లిక్ ఉన్నారు చూస్తున్నారు కదా, ఇప్పుడే అసలు ఇంత పబ్లిక్ ఉన్నారు, ఇంకా ముందర చాలా పబ్లిక్ కూడా ఉన్నారనమాట, పెద్ద లైనే ఉంది. సో అందుకే మాకు కొంచెం భయమైందనమాట, సో దర్శనం టైంకి అవుతుందా లేదా అని. బట్ లక్కీలీ అయితే అయ్యింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో 7కి వెళ్ళాము దర్శనానికి. మేము వచ్చేసరికి 8:05, 8:10 అలాగా అయింది. సో దర్శనం చాలా బాగా జరిగింది. సో ఇక్కడ నుంచి మేము ఏమేమి చేసాము, మా పాపికొండల టూర్ ఎలా జరిగిందో చూడాలంటే మాత్రం నా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే ఇదే ఆల్మోస్ట్ 8 మినిట్స్ అట్లా అయిపోయింది అనమాట. ఇంకా పాపికొండల వీడియో పెట్టేస్తాను అనుకో, అది లాంగ్ అయిపోతుంది, మీరు కూడా చూడడానికి చాలా కష్టం అయిపోతుంది అనమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో మా పాపికొండల టూర్ ఎలా జరిగింది, ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళామనేది మాత్రం షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈడుండు.
అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.
అట్నే ఉండు, ఫోటో దించుతా.